Welcome to M1 news. Warangal నగరంలో ఇటీవల పెరుగుతున్న ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని సిటీ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ శాఖ ప్రత్యేక తనిఖీలు చేపట్టింది. ట్రాఫిక్ సిఐ గారి ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిబ్బంది కీలక రహదారులు, జంక్షన్లు, స్కూల్ జోన్లలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో భాగంగా హెల్మెట్ లేకుండా ప్రయాణించేవారు, triple riding, signal jumping, number plate లేని వాహనాలు, పత్రాలు లేనివి, నియమాలు ఉల్లంఘించిన వాహనాలపై కఠిన చర్యలు తీసుకున్నారు. పలువురు డ్రైవర్లకు చలాన్లు విధించగా, నెంబర్ లేని వాహనాలకు నెంబర్ ప్లేట్లు పెట్టించి వాహనదారులను హెచ్చరికలు జారీ చేశారు. ట్రాఫిక్ పోలీసులు మాట్లాడుతూ, ప్రమాదాలు నివారించాలంటే ప్రతి డ్రైవర్ ట్రాఫిక్ నియమాలు ఖచ్చితంగా పాటించడం చాలా అవసరం. ప్రజలు భద్రతా నిబంధనలకు సహకరించాలని కోరుతున్నామని తెలిపారు. ప్రజల సహకారంతో వరంగల్ను ప్రమాదరహిత నగరంగా మార్చడమే ఈ స్పెషల్ డ్రైవ్ లక్ష్యమని అధికారులు తెలిపారు.
Good morning all of you. CP గారి ఆదేశాల మేరకు, వరంగల్ సిపి గారి ఆదేశాల మేరకు మరియు మా అడిషనల్ డీసీపీ రాయల ప్రభాకర్ గారి ఇన్స్ట్రక్షన్స్, ఏసీపీ సత్యనారాయణ గారి ఇన్స్ట్రక్షన్స్ మరియు మా సిఐ సుజాత గారి మేడం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం నగరంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఇది క్రైమ్ ప్రివెన్షన్లో భాగంగా ఎవరికైతే నెంబర్ ప్లేట్లు లేవో, లేదంటే నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేవో ఆ బండ్లని గుర్తించి వాటిని ఫైన్ ఇంపోజ్ చేసి వాటికి నెంబర్ ప్లేట్లు పెట్టించి పంపడం జరుగుతుంది. ఈ మధ్య చైన్ స్నాచింగ్లు, యాక్సిడెంట్లు జరుగుతుంది. వాటిలలో మనం నేరాన్ని డిటెక్ట్ చేయాలన్నా, దాన్ని ప్రివెంట్ చేయాలన్నా, ఆ వెహికల్ని గుర్తించాలంటే వాటికి నెంబర్ ప్లేట్ అనేది చాలా మ్యాండేటరీగా తయారైంది. అవి లేకుండా తిరుగుతున్న వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేసి వాళ్లకు నెంబర్ ప్లేట్ పెట్టించి పంపడం జరుగుతుంది. నగరంలో మనం వాహనదారులకు చెప్పేది ఏంటంటే, ప్రమాదం ఏ రూపంలో ఎక్కడి నుంచి ఎలా వస్తుందో తెలియదు కాబట్టి మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళ ప్రయాణాన్ని సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకోవాలి. దానికి తగ్గట్టుగా వ్యాలిడ్ డాక్యుమెంట్లు తీసుకొని, హెల్మెట్ పెట్టుకొని, ఏదైతే రోడ్డు భద్రత ఉన్నదో అది పాటించుకుంటూ నగరంలో ప్రయాణించవలసిందిగా కోరుకుంటున్నాం. నెంబర్ ప్లేట్ లేని దాని వాహనాలని చాలా సీరియస్గా తీసుకుంటూ వాటిని ఖచ్చితంగా మేము నిర్మూలిస్తామని చెప్పి సిపి గారి ఆదేశాల మేరకు చేస్తున్నామని చెప్తున్నాం.